అది చెప్ప ఎంపీకొండ మండలంలో సోలార్ ఎనర్జీ పవర్ ప్లాంట్లు ఐదారు కంపెనీలు ఉన్నాయి ఈ ఐదారు కంపెనీలలో కూడా గత సంవత్సరం ఆరో నెల నుంచి కూడా ఈ కెల్సింగ్ వైర్ ఉండే కాపర్ వైర్ తీసుకు దొంగలు ఎత్తుకెళ్తున్నారు ఈ ప్రాసెస్లో మేము ఎంపీకొండ పోలీస్ స్టేషన్లో మొత్తం ఆరు కేసులు నమోదు చేయడం జరిగింది ఈ ఆరు కేసులలో కలిపి అరవై రెండు మీటర్ల అరవై రెండు వేల మీటర్ల కాపర్ వైర్ పోవడం జరిగింది ఇది కేజీలనే కన్వర్ట్ చేస్తే పంతొమ్మిది వందల తొంభై రెండు కేజీలు కాపర్ వైర్ అవుతుంది దీని విలువ సుమారు ముప్పై మూడు లక్షల రూపాయలు ఈ దినము ఎస్ఐ గారికి మరియు సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు మధ్యాహ్నం మూడు ముప్పై గంటలకు అయాన్ ఫ్యాక్టరీ వద్ద గల హెచ్ఎస్ఎస్ఎస్ కెనాల్ దగ్గర ఈ ప్రాపర్టీ అంతా వాళ్ళంతా తీసుకొని అమ్ముకోవడానికి పోతున్నారు అని రాబడిన సమాచారం మేరకు పఠాన్ బాబా పకరుద్దీన్ పెద్ద ముబారక్ షేక్ అలీ చిన్న ముబారక్ అనే నలుగురు వ్యక్తుల్ని అక్కడక్కడ పట్టుకొని వారి వద్ద నుండి సుమారు రెండు కేజీల కాప రెండు వేల కేజీల కాపరు సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఆ ప్రాసెస్లో బాలాజీ ఆవుల శివ అనే ఇద్దరు వ్యక్తులు పారిపోయినారు మరి ఒక వ్యక్తి ఈ నేరాల్లో పాల్గొన్న ఆవుల రవి అనే వ్యక్తి ప్రస్తుతం ఆరోగ్యం సరిగా లేక ఆసుపత్రిలో చికిత్స పొందడం వలన అతన్ని అరెస్ట్ చేయలేకున్నాం ప్రాసెస్లో ఇలా ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం ఈ నలుగురు ప్లస్ ముగ్గురు వీళ్ళది మొత్తం ఏడు మంది కలిసి గత సంవత్సరం ఆరో నెలల నుంచి కూడా ఎంపీ మండలంలో సోలార్ ఫ్యాక్టరీల వద్ద నేరాలు చేస్తున్నారు వీరు ఏ విధంగా చేస్తారంటే ఆ కాపర్ వైర్ అంతా తీసుకొని అక్కడే ఆ బుట్టలలో కాల్చడము కాల్చినప్పుడు వచ్చే కాపర్ వైర్ను తీసుకొని అంతా జమ చేసుకొని ఇప్పుడు అమ్ముకొని పోవాలా అమ్ముకొని క్యాచ్ చేసుకోవాలనే ప్రాసెస్లో సిఏ గారికి మరియు ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు వాళ్ళు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఈ కాపర్ వైర్ సీజ్ చేయడం జరిగింది ఈ రికవరీ ప్రాసెస్లో సీఐ గారు ఎస్ఐ గారు చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చినారు ఎస్పీ గారు కూడా ఈ టీం అందరినీ సిఐ నాగేంద్ర ఎస్ఐ ఒరి మరియు అసలు నారాయణ స్వామి మరి అందరూ కూడా ప్రత్యేకంగా మా ఎస్పీ గారు అభినందించినారు